ఈ దిన దేవుని వాగ్దానం యెషయా యాభై మూడు నాలుగు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ప్రియ దైవజనమా, నేను మళ్ళీ మళ్ళీ చేయకూడనిదే చేస్తున్నాను, అదే పాపములో పడిపోతున్నాను అని బాధపడుతున్నావా? దేవుని దగ్గరకు నేను రాలేను, నా అసమర్థతను బట్టి నాకు ఎంతో అవమానంగా ఉంది అని నిరాశపడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని గ్రహించండి, ఎప్పటికీ మర్చిపోకండి. అపవాది నువ్వు చేసిన పాపములను బట్టి నిన్ను దేవునికి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అయితే దేవుడు ప్రతి ఒక్కరి పాపములను తెలియజేసేది ఆయన రక్తములో కడగబడి పవిత్రముగా మార్చబడడానికి. గనుక నువ్వు ఎక్కడ పడిపోయి ఉన్నావో అక్కడ నుండి లేచి నిలబడు. దేవుడు నీ ప్రయత్నములను చూడలేదు అని అనుకోకు. ఆయన నీ ప్రయత్నములను బట్టి, నీ ఆశను బట్టి నీ వ్యసనముల నుండి విడిపించి సాక్షిగా నిలబెడతాడు. అయితే విడిపించబడిన నీవు మళ్ళీ అదే పాపం వైపు చూడకు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.